గారు, సభకు విచ్చేసిన communist పార్టీ నాయకులు, ఇతర పెద్దలందరికీ నమస్కారం. చరిత్రను తుడిచేయటం అనేది జరగదు, ప్రయత్నాలు జరుగుతాయి. చరిత్రను తుడిచేయటానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఇవాళ రాష్ట్రం విడిపోయి telangana రాష్ట్రం తెచ్చుకున్నది అభివృద్ధికి సంబంధించి తప్ప ఆనాడున్నటువంటి సాయుధ పోరాటం సాధించినటువంటి, ప్రాణ త్యాగాలు అర్పించినటువంటి త్యాగధనుల చర్య ఇవాళ మర్చిపోవటానికి అవకాశం లేదు. telangana అభివృద్ధి కొరకు తెచ్చుకున్నాం. నీ బానిస దొర, నీ కాల్ముక్త దొర అన్నది telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పోయింది కాదు, పోరాడితే పోయింది. communist పార్టీ సాయుధ పోరాటం దాన్ని తొలగించటానికి, నిర్మూలించటానికి, సామాజిక న్యాయం చేయటానికి communist పార్టీ పోరాడింది. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత కొత్త పద్ధతులు వచ్చాయి. నీ బాంచను దొర అని రాజకీయాల నాయకులకు నీ బాంచను దొర అనే పరిస్థితులు సృష్టించారు తప్ప ప్రజలు నీ బాంచను దొర అనే మనస్తత్వాన్ని, ఫ్యూడల్ మనస్తత్వాన్ని, రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడినటువంటి communist పార్టీ సాయుధ పోరాటాన్ని కించపరిచే రీతిలో, తగ్గించే రీతిలో ఈ 10 సంవత్సరాల పాటు ఒక పద్ధతి ప్రకారంగా జరిగింది. telangana రాగానే మొత్తము అయిపోయింది అని చెప్పే పెద్దలకు మూర్ఖత్వంతో చెప్పేది తప్ప న్యాయంతో చెప్పేది కాదు. telangana వచ్చింది, మన భౌగోళిక రాష్ట్రం ఏర్పడింది, మన వనరులు మనం నిర్మించుకొని మనం అభివృద్ధి చేసుకోవటానికి అవకాశం వచ్చింది తప్ప రాచరిక వ్యవస్థలో ప్రజల జీవనాన్ని మెరుగుపరిచి ఈ రాచరిక వ్యవస్థ తర్వాత మన telangana సాధించటానికి పునాది వేసింది communist పార్టీ. సాయుధ పోరాటం, ప్రాణ త్యాగాలు అర్పించిన వారు తప్ప ఎవరో తీసుకొస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్పటానికి లేదు. సామాజిక జీవితంలో అత్యంత అధమమైంది, అత్యంత కింది స్థాయిలో ఉండేది ఫ్యూడలిజం, రాచరిక వ్యవస్థ.
పెత్తందారీతనం, భూస్వామ్య వ్యవస్థ. ఆ వ్యవస్థని తొలగించింది telangana రైతాంగ సాయుధ పోరాటం, communist పార్టీ. ఇవాళ ఉన్నది బూర్జువా వ్యవస్థ. ఫ్యూడల్ వ్యవస్థ కన్నా బూర్జువా వ్యవస్థ మెరుగైన వ్యవస్థ అనేది భావన. ఫ్యూడల్ వ్యవస్థ కన్నా క్యాపిటలిజం మెరుగైన సామాజిక వ్యవస్థ అని భావన. ఈ క్యాపిటలిస్ట్ వ్యవస్థకు, పెట్టుబడిదారీ వ్యవస్థకి ప్రత్యామ్నాయం మనం చెప్తున్నది, మనం కోరుకునేది శాస్త్రీయ సోషలిజం. ఆ శాస్త్రీయ సోషలిజం తర్వాత communist వ్యవస్థ ఏర్పడుతుంది అనేది భావన. మొదటి వ్యవస్థను కూలదోసింది communist పార్టీ సాయుధ పోరాటం. ఆ వ్యవస్థను గుర్తించకుండా ఈ 10 సంవత్సరాలలో రూపొందించినటువంటి అధికారిక పుస్తకాలు చూస్తే అత్యంత సిగ్గుగా ఉంటుంది. సిగ్గుపడాలా? బజార్లలో నినాదాలు ఇచ్చిన వాళ్ళంతా స్వాతంత్ర సమరయోధులు telangana కొరకు. ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళంతా కనుమరుగయ్యేటటువంటి చరిత్ర గల చరిత్రను రాసిన ఈ 10 సంవత్సరాల మనం సాధించుకున్న ప్రత్యేక telangana లో ప్రభుత్వం వెలువరించిన పుస్తకాల దుస్థితి అది. రావి నారాయణ reddy గారి ఫోటో చెబితే గాని ఆ పుస్తకంలో ప్రచురించని దుర్నీతి పరిపాలన ఈ 10 సంవత్సరాల్లో జరిగింది. సాంస్కృతికంగా telangana సాంస్కృతిక పేరుతో, సంస్కృతం పేరుతో అణిచివేయటానికి, కనుమరుగు చేయటానికి ఈ సాయుధ పోరాట చరిత్రను పూనుకున్నారు. ఎవరు పూనుకుంది? Communist పార్టీ సాయుధ పోరాటం తర్వాత ఆపి స్వతంత్రం వచ్చింది. మనం పోరాడింది నిజాం రాచరికానికి వ్యతిరేకంగా, ఒక 30,000 సైన్యానికి వ్యతిరేకంగా. చాలామంది ఇప్పుడు ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత పెద్ద ప్రభుత్వం, రాజ్యం, భారత రాజ్యం, భారత స్వతంత్ర రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడే పరిస్థితి కామ్రేడ్స్కు లేదు, ఆ స్థితి కాదు అని చెప్పిన communist పార్టీని రివిజనిస్ట్ పార్టీ అన్నారు. ఆ రివిజనిస్ట్ పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు విప్లవకారులుగా భావించారు.
ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు నయా రివిజనిస్టులని వారిని నిందించారు. ఆ నయా రివిజనిస్టుల నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఎన్ని వర్గాలు అయ్యారో చూడండి. communist ఉద్యమానికి తీరని నష్టం చేకూర్చింది ఈ సైద్ధాంతిక పోరాటం పేరుతో ప్రజలకు తీరని అన్యాయం జరిగింది. ఇవాళ ఆ పరిస్థితి నుంచి కొత్త పరిస్థితి రావటానికి సోవియట్ యూనియన్ పడిపోయిన తర్వాత, సోషలిస్టు రాజ్యాలు పడిపోయిన తర్వాత ఒక 5-6 సంవత్సరాల పాటు మనం సోషలిస్టు వ్యవస్థ గురించి, విదేశాలలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెప్పటానికి సాహసించలే. ఇవాళ నూతన రూపాలతో బ్రిటన్లో ఒక పార్టీ వచ్చింది. బ్రిటన్లో వచ్చిన పార్టీ communist పార్టీ పూర్తిగా కాకపోయినా సామాజిక న్యాయానికి, ప్రజల అభివృద్ధికి దోహదపడేటటువంటి పార్టీలతో ఇవాళ బ్రిటన్లో పార్టీ వచ్చింది. ఫ్రాన్స్లో అత్యంత ఈ వ్యవస్థని వెనక్కి తీసుకుపోతామంటామే, ఒక ఫాసిస్టు హిట్లర్ పార్టీకి తమకు అభిమానం అని చెప్పేటటువంటి పార్టీ అధికారానికి వస్తుందని అందరూ భావించారు. ఫ్రాన్స్లో మారిపోయింది పరిస్థితి. లేబర్ పార్టీలు, communist పార్టీలు ఏకమై వచ్చాయి. అందువల్ల ప్రపంచ చరిత్రను చదివినా ఒక తరం వెళ్ళిపోయింది. స్థిరంగా ఉండాలని ప్రతాపరెడ్డి గారు కోరుకుంటే సాధ్యం కాదు. మనిషి స్థిరం కాదు, మనిషి ప్రవాహమే. ఈ ప్రవాహాన్ని అర్థం చేసుకుని ఇప్పటికైనా భారతదేశ ప్రజలు కానీ, ఇక్కడ telangana ప్రజలు కానీ, మన పొరుగురు ఉన్న రాష్ట్రాల ప్రజలు కానీ ఈ దేశంలో కమ్యూనిస్టులు ఐక్యం కావాలన్న తపన రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ తపనను అర్థం చేసుకోకుండా, ఈ భావాలను అర్థం చేసుకోకుండా మనం ఎన్ని పోరాటాలు చేసినా ప్రజల్లో విశ్వాసం కలిగించటానికి లేదు. కమ్యూనిస్టులు ఐక్యం కావాలంటున్నారు. ఈ communist ఐక్యత ఒక్కొక్కరుగా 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 మేము మా తరంలో అనుకున్నాము. communist పార్టీ మొదటి తరం నాయకులు విభజనను చూశారు, ఉద్యమాన్ని చూశారు, విభజనను చూశారు. విభజన తర్వాత ఇది సైద్ధాంతికంగా సైద్ధాంతిక పోరాటమని మేము చదువుకునే రోజుల్లో విశ్వసించాం. ఆ సైద్ధాంతిక పోరాటం చివరికి ఎక్కడికి పోయింది చెప్పండి?
అడవుల్లో కేంద్ర ప్రభుత్వము అమిత్ షా చెప్తున్నాడు, 3 మాసాల్లో ఏరేస్తాం నక్సలైట్లని అని చెప్పి బాహాటమైనటువంటి ప్రకటన చేస్తున్నాడు. పరిస్థితి చూస్తున్నాగా, ఎన్ని ఎన్కౌంటర్స్ ఏ రకంగా. నిన్న మళ్ళీ మీటింగ్ అయి చెప్పాడు, 2 మాసాలకు, ఒక మాసం అయిపోయింది, 2 మాసాల్లో ఏరివేయాలని చెప్పాడు. ఈ పరిస్థితిని మనం అర్థం చేసుకుని పురోగమి శక్తుల భావాలని, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి కొత్త ఆలోచనలతో పూనుకోవాలని, అదే సాయుధ పోరాటం, దాన్ని సాగించి ప్రాణాలు అర్పించినటువంటి త్యాగ ధనులకు నివాళి, వారిని ముందుకు తీసుకుపోయే భావం వస్తుందని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.